జై శ్రీరామ్. ఈరోజు వంకాయతో ఒక రుచికరమైన పచ్చడి. ఇది ఎలా చేయాలో, ఇది పాతకాలం నాటిది వంటకం. దీన్ని ఎలా చేయాలో, ఎంత టేస్ట్గా ఉంటుందో చూడండి. మీరు చేసుకొని తినండి, ఆ తర్వాతనే నాకు కామెంట్ చేయండి ఎంత బాగుంటుందో. ఇందులో ఎలాంటివి అవసరం లేదు, ఉల్లిపాయ వెల్లిపాయ ఇలాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదు. చూడండి, అంటే మనం ఏదన్నా ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకొని తినచ్చు. ఇందులో ఉల్లి వెల్లుల్లి లేదు, వెయ్యాల్సిన అవసరం లేదు. అందుకని ఇలాంటివి చేసుకోవచ్చు. కొంచెం చట్నీతోటే మనం ఎంతైనా అన్నం తినచ్చు. కాస్త నెయ్యి వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని ఈ వంకాయ బడితం కలుపుకొని తింటూ ఉంటే బడే రుచిగా ఉంటుంది. చాలా అన్నం తినేయచ్చు, అంత బాగుంటుంది. నేను చెప్పడం కాదు, మీరు చేసుకొని తినండి. నేను ఎలా చేస్తున్నానో చూడండి. వంకాయలు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత వాటి మీద చిన్న చిన్న ఇవి ముళ్ళలా ఉంటాయి కదా, వాటిని మాత్రం లేకుండా చేసుకోండి. ముళ్ళుంటే ఏమవుతుంది, మనం ఉడికిపోతాయి కదా అంటారేమో, కానీ అవి మా అమ్మ తీసేయమని చెప్పింది, అందుకని నాకు అదే అలవాటైపోయింది. ముళ్ళు అన్నీ తీసేసి శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళల్లో వేసి పక్కనుంచుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా మనకు ఆ వాటికి సరిపోను పచ్చిమిరపకాయలు ఒక 5-6, అంటే మనం ఎంత క్వాంటిటీ చేస్తున్నామో దాన్ని బట్టి. అవి పావు కేజీ వంకాయలు. మనం కారం ఎక్కువ తింటామనుకుంటే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, కాకపోతే ఇది కమ్మగా ఉంటుంది, ఎందుకంటే నూనెలో వేగుతుంది కనుక. ఇందులో ఇంకా జీలకర్ర వేయలేదు, ఆవాలు వేయలేదు, ఇది పోపు కాదు వేసేది. అందుకని ఇందులో జీలకర్ర ఆవాలు కూడా నేను ఏమీ వాడట్లేదు. జస్ట్ పచ్చిమిరపకాయలు, వంకాయలు, కాస్త సాల్ట్, అంతే. ఈ మూడే ఐటమ్స్ తోటి మనకు చాలా టేస్టీగా ఉండే వంకాయ చట్నీ. ఇది మనం మిక్సీ చేసుకున్న దానికంటే కాస్త రోట్లో వేసుకొని కచ్చా పచ్చాగా దంచితే ఆ టేస్టే వేరు. మీకు వీలుంటే రోలు రోకలి ఉంటే కచ్చా పచ్చాగా దంచుకోండి, లేదనుకుంటే మిక్సీలోనే చేసుకోండి, అంటే కాస్త బరకగా ఉండేట్టు చేసుకోండి.
ఇది నిజానికి నిప్పుల పొయ్యిలో పెడితే నిప్పుల మీద కాలుస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. మనకిక్కడ నిప్పులు అందుబాటులో లేవు కనుక ఇలా చిన్నగా తరిగి వాటిని వేయించుతున్నాను నూనెలో. వీలైతే ఇంకొకసారి అలా నిప్పులు రెడీ చేసి అలా కూడా చూపిస్తాను. ప్రస్తుతానికి ఇలా తినాలనిపించింది ఈరోజు, ఇలా చేశాను. అది నేను ఎలా చేశానో మీరు చూడండి, చేసుకోండి, తినండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇవి పూర్తిగా మగ్గేంత వరకు అలా కాస్త కలిపి మూత పెట్టేస్తే మగ్గుతుంది. అవి ఏ కలర్లో ఉన్నాయి, మనం ఉడికితే ఏ కలర్కి వస్తాయి అది తెలిసిపోతుంది మనకి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, కాస్త లేట్ చేస్తే అడుగంటిపోతుంది. అది కొంచెం ఏం ఆడలేదు, అలా కలర్ అంటే వాటి కలర్ వస్తుంది కదా మనం కలుపుతున్నప్పుడు. పూర్తిగా మగ్గేంత వరకు ఇందులో నీళ్ళు పోయలేదు కదా, దానంతలది మగ్గాలి, అంటే ఫ్రై అవ్వాలి బాగా. అలా అని నూనెలో దేవకూడదు, దానికి సరిపోను నూనె మాత్రమే వేసుకోవాలి. నూనె ఎక్కువైనా మనకు టేస్ట్గా ఉండదు. అందుకని వాటిని మంచిగా వేయించిన తర్వాత పక్కన పెట్టుకొని, అప్పుడు ఈ పచ్చిమిరపకాయలు అందులోనే వేసి వేయించలేదు కదా, వేయించి పక్కన తీసిన తర్వాతనే వంకాయలు వేసాను. అందుకని ఇప్పుడు పచ్చిమిర్చి వంకాయలు రెండు ఒకేసారి కలిపితే మనకు పచ్చిమిర్చి దంగదు. అందుకని ఫస్ట్ పచ్చిమిరపకాయలు కచ్చాపచ్చాగా దంచిన తర్వాతనే అందులో అప్పుడు మనం వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం జారిపోతూ ఉంటుంది మిర్చి. ఇవి కొంచెం చిన్న చిన్న ముక్కలాగా అయిపోతే ఓకే. ఈ దంచినది అంటే రోలులో రోకలితో దంచింది లేదా రుబ్బురాయితో. రుబ్బురాయితో రుబ్బినప్పుడు అది ఇంకా పేస్ట్ అవుతుంది, కచ్చా పచ్చగా ఉండదు. దేని టేస్ట్ దాందే. ఒకప్పుడు అమ్మమ్మ వాళ్ళు, అమ్మలు ఇలాంటివి చేసేవాళ్ళు కదా. రోటి పచ్చడి అంటే చాలా ఇష్టపడతారు చాలామంది. అదే రోటి పచ్చడి ఇది ఇప్పుడు అనుకోండి. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు, చిన్నగా దంచుతా అంటే ఎలాగో అది బాగా మగ్గి ఉంది కనుక కాస్త చిన్న చిన్నగా ఇలా దంచేస్తే సరిపోతుంది. ఇందులో పులుపు కావాలి అవి ఇవి అని అన్నీ కలపకండి, ఎందుకంటే పులుపు కలిపితే ఆ టేస్ట్ వేరు. పులుపు కలపకుండానే ఇలాగే తిని చూడండి, అప్పుడు ఆ టేస్ట్ వేరు ఎలా ఉంది అనేది.
ఓకే ఫ్రెండ్స్, నా దానికి సరిపోను సాల్ట్ వేసుకోవాలి కదా. ఇంకా నేను ఇందులోకి పోపు అది ఏమీ వేయట్లేదు, అవన్నీ దీనికి అవసరం లేదు. కావాలంటే కారం అనిపిస్తే అప్పుడు కాస్త నెయ్యి వేసుకోండి అన్నం తినేప్పుడు. ఇప్పుడు ఇందులో మాత్రం ఏమీ వేయొద్దు, ఏమీ కలపొద్దు. జస్ట్ ఇలా అయిపోయింది, దంచడం అయిపోయింది, సాల్ట్ వేయడం అయిపోయింది, దాన్ని మంచిగా కలపడం అయిపోయింది. ఇంకా రెడీ. ఇంకో గిన్నె పాత్రలోకి ఆ చట్నీని తీసుకోవడమే. ఇది మీరు చూస్తున్నందుకు thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you. నన్ను ఆదరిస్తున్నందుకు thank you. Friends అందరికీ thank you, thank you, thank you. ఎల్లప్పుడూ ఒకటిగా అందరూ ప్రేమగా ఒకరికొకరు ఇలా తెలిసినవి చెప్పుకుంటూ చేసుకుంటూ తింటూ ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ మనస్ఫూర్తిగా మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోతో.